రాస్ ఆధ్వర్యంలో శ్రీనివాస కళ్యాణం అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. రాష్ట్రీయ సేవా సమితి రాస్ ప్రధాన కార్యదర్శి డాక్టర్ ఎస్ వెంకటరత్నం, సంయుక్త కార్యదర్శి మమత, పొదుపు సంఘాల సంచాలకులు వి నాగరాజుల ఆధ్వర్యంలో గాలివీధి Tirupati రాస్ పొదుపు సంఘాల మహిళల నడుమ ప్రకాష్ స్వామి అర్చక బృందం ద్వారా బొమ్మగుంటలోని శ్రీ పద్మావతి ప్రార్థనా మహిళా మండలి ఆవరణలో అత్యంత భక్తి శ్రద్ధలతో ఆధ్యాత్మిక శోభను సంతరించుకునే విధంగా వైభవోపేతంగా కనుల పండుగగా అంగరంగ వైభవంగా గోవింద నామస్మరణతో వేద పండితుల మంత్రాలతో శ్రీనివాస కళ్యాణం ఘనంగా నిర్వహించారు. ఈ కళ్యాణానికి విశేషమైన స్పందన రావడం జరిగింది. ముఖ్య అతిథిగా విచ్చేసిన రాస్ ప్రధాన కార్యదర్శి డాక్టర్ ఎస్ వెంకటరత్నం మాట్లాడుతూ సామూహికంగా అందరూ కలిసి ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం వలన లోకప్రాప్తి, కుటుంబాల అభివృద్ధికి దోహదపడతాయని, సృష్టికి మూలమైన మహిళలు సామూహిక వ్రతాలు, పూజలు చేయడం ద్వారా సమసమాజం అభివృద్ధి చెందుతుందని తెలిపారు. రాస్ సంయుక్త కార్యదర్శి మమత మాట్లాడుతూ మహిళలు లోక కళ్యాణార్థం శ్రీనివాస కళ్యాణం చేయడం మంచిదని, వేదాలు ఉపనిషత్తులను అనుసరించి కళ్యాణంలో ఉండే వివిధ క్రతువులను మహిళలకు వివరించి పూజించడం, సంస్కృతి సాంప్రదాయాలను గౌరవించడం, వాటిపై అవగాహన కల్పిస్తున్నట్లు తెలిపారు. తదుపరి వి నాగరాజు మాట్లాడుతూ రాస్ ద్వారా చేపట్టే వివిధ కార్యక్రమాలలో ముఖ్యంగా మహిళల చైతన్యం కోసం మహిళా అభివృద్ధి, మహిళా సాధికారతే లక్ష్యంగా ఇటువంటి ఎన్నో కార్యక్రమాలను కూడా విధిగా నిర్వహిస్తున్నామని తెలిపారు. అనంతరం ఈ కార్యక్రమంలో నిరుపేదలను గుర్తించి వారికి ట్రైసైకిల్, చేతి కర్రలు, దుప్పట్లు, వినికిడి యంత్రాలు, వీల్ చైర్స్ అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాస్ సిబ్బంది వాణి, నాగేశ్వరరావు, నాగరాజు, లీలాకుమారి, మురళీకృష్ణ, క్లస్టర్ లీడర్లు నగీనా, విజయమ్మ, శారద, ముంతాజ్, హసీనా, మూడు వందల ఎనభై మంది మహిళలు పాల్గొన్నారు.